రాష్ట్ర ప్రభుత్వం అమూల్ పాల వెల్లువ పథకాన్ని ఆపేసి తమ జీవనోపాధిని ప్రశ్నార్థకం చేయకండి అని చిన్నగొట్టిగల్లు మండలం పాడి రైతులు ఆగ్రహించారు. Tirupati కలెక్టరేట్ వద్ద సోమవారం చిన్నగొట్టిగల్లు మండల పాడి రైతులు ధర్నా చేపట్టారు. మండల పరిధిలోని పాడి రైతులు పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా పాడి రైతులు మాట్లాడుతూ అమూల్ పాల వెల్లువ పథకాన్ని ఈ నెల ఇరవై ఒకటవ తేదీన నిలిపివేస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పుబట్టారు. అమూల్ పాల వెల్లువ పథకం గత వైసీపీ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన కారణంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం నిలిపివేయడం సరైనది కాదన్నారు. ఈ అనాలోచిత నిర్ణయం వల్ల దాదాపుగా చిన్నగొట్టిగల్లు మండల పరిధిలోని పన్నెండు గ్రామాల్లో గల నాలుగు వందల మంది పాడి రైతులు నష్టపోతారని, కొన్ని వందల కుటుంబాలు రోడ్డున పడతాయని కన్నీటి పర్యంతమయ్యారు. అమూల్ డైరీ వారు తమకు గిట్టుబాటు ధర సకాలంలో చెల్లిస్తున్నారని, కావున అమూల్ పాల వెల్లువ పథకాన్ని నిలిపివేయవద్దని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో చిన్నగొట్టిగల్లు మండల పాడి రైతులు, సానుభూతి పరులు తదితరులు పాల్గొన్నారు.
గొట్టిగల్లు మండలం చెరువుముందరపల్లి నుంచి వచ్చాము. నా పేరు భావన నా పేరు భావన అండి. అసలు ఇప్పుడు అమూల్ డైరీ క్లోజ్ చేయాల్సినంత అవసరం ఏముంది ఏముంది మాకు క్లారిటీ లేదండి. ఆయన మార్చి పదకొండో తేదీ అమూల్ డైరీ ఓపెన్ అయింది. ఆ పది రోజులు జనాలు ఒక ఇద్దరు నలుగురు ఐదు మంది మంది క్లారిటీగా పోసారు నమ్మకంగా. మళ్ళా ఇరవయో తేదీ ఇరవై ఒకటో తేదీ నుంచి క్లారిటీగా నమ్మకంతో ప్రతి ఒక్క రైతు వచ్చి పోసారు, ఒక రైతు వచ్చి పోసారు. ఇప్పుడు సడన్ గా క్లోజ్ చేస్తాము అంటే ఎవరు ఏం మాట్లాడాలో ఏం చెప్పుకోవాలో అర్థం కాకుండా నిన్నటి నుంచి సడన్ గా రేట్లు తగ్గించేశారు. పూర్తిగా రేట్లు పడిపోయాయి. పూర్తిగా పాలు మేము సెంటర్ ఇరవై తేదీ వరకే మళ్ళీ ఎత్తేస్తాము అని చెప్పేసారు. బయట సెంటర్ వాళ్ళు మీరు పోసేదానికి అలో లేదు, అమూల్ డైరీలో పోసే వాళ్ళు ప్రతి ఒక్కరు మా సెంటర్ లో పోయాల్సిన అవసరం లేదు, మీరేమన్నా చేసుకోండి అంటున్నారు. మిగిలిన బయట ఇంకొక డైరీలు మాట్లాడితే ఇరవై రెండు ఇరవై ఒకటి ఇస్తామంటాను. దీంట్లో నలభై ఐదు ఎనభై ఏడు ఎనిమిది కింద పెడితే ఆవుల కింద పెడితే నలభై ఐదు నలభై ఎనిమిది నలభై మూడు పడతాను. ఇంత పడేదానికి రైతులు ఇంత ఆదాయం పొందేదానికి బయట వాళ్ళ డైరీలో ఆదాయం తక్కువ, ఇరవై ఒకటి ఇస్తారు. దాంట్లో ఏమొస్తుంది? డోక్రాలకి కానీ ఇంటికి సమస్య ఇంటి సమస్యలు కానీ ఆవులకు సంబంధించిన ఆవులు ప్రతి ఒక్కటి దానా పెంచేశారు, రెండు వందలు మూడు వందలు పెంచేశారు ఉండే దాని మీద కూడా. అమూల్ డైరీ మాకు కావాలి, అమూల్ డైరీని ఎత్తేయాల్సిన అవసరం, అమూల్ డైరీని ఎత్తేయద్దండి దయచేసి.
కొనసాగించాలి.
మా అమూల్ డైరీ మాకు కావాలి. రైతులు ప్రతి ఒక్కరు కోరుకునేది ఇది ఒకటే, వేరే ఏమీ లేదు. అమూల్ డైరీ ప్రతి ఒక్కటి ఇదే, ప్రతి ఒక్క రైతు ఇదే అమూల్ డైరీ కావాలని కోరుకుంటున్నారు. చిన్నగొట్టిగల్లు మండలం చెరువుముందరపల్లి భావన. ప్రతి ఒక్క రైతు కోరుకునేది ఇది ఒక్కటి మాత్రమే, ఇంకా వేరే ఏమీ లేదు. మళ్ళా ఒకటి ఆవులు పాలు రేటు మాత్రము ఇంతకు ముందు ఏదైతే ఇస్తున్నారో యథావిధిగా అదే రేటే కొనసాగించమని కోరుకుంటాను.